Welcome to double five T V news. Prakasam జిల్లా కురిచేడు మండలం బోదంపాడు జెడ్పీహెచ్ స్కూల్ పిల్లలు స్కూల్ నుంచి సాయంత్రం ఇంటికి వెళ్తున్న తరుణంలో స్కూల్ పిల్లల దగ్గర గుర్తు తెలియని కారు ఆపి పిల్లల్ని పట్టుకోవడానికి ప్రయత్నించిన దుండగులు వారి నుంచి తప్పించుకుని స్కూల్ హెడ్ మాస్టర్కు విషయం తెలియజేయడంతో కురిచేడు ఎస్ఐకు సమాచారం తెలియజేశారు.
నిన్న సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వెళ్తుంటే చింత చెట్టు దగ్గర గుర్తు తెలియని మొబైల్ కనిపించిందని, ఆ మొబైల్ రింగ్ అవుతుంటే మొబైల్ లిఫ్ట్ చేశానని మాట్లాడితే మాది కురిచేడు వెంకట కోటిరెడ్డిని, నా మొబైల్ నేను వచ్చి తీసుకెళ్తాను అని మాట్లాడుతుండటంతో మొబైల్ మరో పాపకు ఇవ్వడంతో మాది తెలంగాణ అని ఆ పాపతో మహిళ మాట్లాడడంతో ఆ మొబైల్ను ఆ చెట్టు దగ్గర వదిలి నిన్న ఇంటికి వెళ్లి ఈరోజు అదే చెట్టు దగ్గర మొబైల్ చూడడంతో ఆ మొబైల్ లేదని స్కూల్ పిల్లలు తెలిపారు. సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి పోతుంటే అదే చెట్టు దగ్గర కారు ఆపి గుర్తు తెలియని వ్యక్తి దిగి పట్టుకోబోతే ఆ కారులో ఒక మహిళ కాపాడండి కాపాడండి అని కేకలు వేసినట్లు విద్యార్థినులు తెలిపారు. అక్కడే మమ్మల్ని పట్టుకోవడానికి వస్తే బ్యాగ్ చెప్పులు వదిలి పరిగెత్తామని తెలిపారు.
ఆ, స్కూల్ దగ్గర ఈరోజు ఏం జరిగిందమ్మా? హై స్కూల్ దగ్గర
నేను అలవలపాడు నుండి చదువుకొని వస్తాను. నా పేరు కొరివి అపర్ణ. అప్పుడు మేము
అలవలపాడు నుంచి ఎక్కడికి వెళ్తారు చదువుకోవడానికి?
బోధనంపాడు వెళ్తాం.
ఉమ్,
బోధనంపాడు వెళ్తుంటే అక్కడికి కారు వచ్చేది.
ఉమ్,
నేను సెవెంత్ క్లాసు.
ఉమ్,
కారు వస్తే ఆడ ఆపారు.
ఉమ్. ఎక్కడ ఆపారు?
ఆ అక్కడ చింత చెట్టు దగ్గర ఆపారు సార్.
ఉమ్,
ఆపితే ఇంకప్పుడు ఒక అమ్మాయి నన్ను కాపాడండి నన్ను కాపాడండి అంటుంది కారులో.
ఉమ్, ఉమ్,
అంటుంటే మేము ఇంక ఒక ఆయన కారులో ఉండి దిగుతున్నాడు.
ఉమ్,
దిగుతుంటే బ్యాగు చెప్పులు అక్కడే వేసేసి ఉరికినాం.
ఉమ్,
అప్పుడు ఎవరో అబ్బాయి పాలెం ఆయన వచ్చిండు.
ఉమ్,
వస్తే ఆయన చూసి వాళ్ళు లోపలికి లోపలికి ఎక్కి కారులో వెళ్ళిపోయారు.
ఉమ్.
దాంట్లో ఒక ఆడమ్మ కూడా ఉంది.
అవును, ఎట్లా ఉంది? ఏ పరిస్థితుల్లో చూసారా మీరు?
మేము చూడలే.
మాది అలవలపాడు. అలవలపాడు నుంచి బోధనంపాడు చదువుకొని వెళ్తాము. సాయంత్రం పూట నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఆడ చింత చెట్టు కింద ఒక ఫోన్ పడి ఉన్నది. మేము పోయేటప్పుడు అది రింగ్ అవుతూ ఉంది ఫోను. మేము ఎత్తినాము. నేను నేను మాట్లాడితేనేమో మాది కురిచేడు అని చెప్పింది ఒక ఆడామ. ఇంకొక అమ్మాయి మాట్లాడితేనే మాది తెలంగాణ అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆయన ఆ సెల్లు సెల్లు పోగొట్టుకొని ఆయన పేరు చెప్పమంటే ఆయన పేరు వెంకట కోటిరెడ్డి అని చెప్పింది. చెప్పిన తర్వాత ఇంక మీరు ఆడే ఉండండి, నేను వచ్చి ఫోన్ చేసిపోతానని చెప్పింది ఆమె. మేము మళ్ళీ ఆడ చింత చెట్టు దగ్గరే ఫోన్ పెట్టి మేము వెళ్ళినాం. మళ్ళీ మరుసటి రోజు పొద్దున వచ్చి చూస్తే ఆ ఫోన్ లేదు ఆడ.
మాది అలవలపాడు. అలవలపాడు నుంచి బోధనంపాడు చదువుకోవటానికి వచ్చాను. నేను ఏడో క్లాస్ చదువుతున్నాను. సాయంత్రం బడులు పెట్టినాక ఇంటికి వస్తుంటే ఒక చింత చెట్టు కాడ కారు ఆపారు. వచ్చి ఒక అమ్మాయి దాంట్లో ఉండి అరుస్తూ ఉంది, నన్ను కాపాడండి కాపాడని. ఒక ఆయన దిగి, ఒక ఆమె పట్టుకోండి పట్టుకోండి అంటుంది. ఒక ఆమె ఒక ఆయన దిగి మమ్మల్ని ఎమ్మట పడుతుంటే మమ్మల్ని పట్టుకొని కారులో లాగుతుంటే మేము బ్యాగ్లో చెప్పులన్నీ అది ఇసిరేసి మేము ఉరుక్కుంటూ వచ్చాము. ఒక ఆయన అబ్బాయి పాలెం ఆయన ఎవరో ఒక ఆయన వస్తే ఆయన వచ్చేసరికి వాళ్ళు వెనక్కి కారులో ఎక్కి వెనక్కి తిరిగి పోయారు. మేము ఇంకా సార్ కా అది బడిలోకి పోయి సార్ వాళ్ళ కాడికి పోయి చెప్పాము.